అబ్బా, వారమే అయ్యింది ఆవకాయ పచ్చడి పెట్టి, మళ్ళా ఏం పచ్చడి చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఆవకాయకు కావలసిన పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి కదా, అందుకే సరే పనిలో పనిగా ఇది కూడా ఉంటుందిలే అన్నట్టు చేశాను. ఇంతకీ ఏం పచ్చడో మీకు అర్థమైందా? కొంతమంది బాగానే కనుక్కున్నారు. అదేనండి, బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, ఆ మిరపకాయలను తీసుకొని నేను అచ్చు ఆవకాయలాగే పెట్టాను. ఇది మీకు కూడా నచ్చుతుంది. అయితే కాస్త అప్పుడప్పుడు దీన్ని కూడా అన్నంలో కలుపుకొని తినేయండి. అయితే ఎలా పెట్టానో చూద్దాం పదండి.
ఇలా బజ్జీ మిరపకాయలు తీసుకోండి. బజ్జీ మిరపకాయలతో ఎప్పుడూ బజ్జీలే కాదండోయ్ బాబు, ఇలా వేరే రెసిపీ కూడా చేసుకోవచ్చు. శుభ్రంగా అన్నిటికీ తొడిమెలు తీసేయాలి. దానికి ముందు ఏమాత్రం తడి లేకుండా అన్నీ బట్టబెట్టి తుడుచుకోవాలి. సో అంత నీట్గా ఉండి ఏమాత్రం తడి ఉండనే కూడదు. ఇప్పుడు అందులో ఉండే విత్తనాలను ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ చాకు రూపంలో అలా కట్ చేసి అందులో ఉండే విత్తనాలన్నీ తీసేయండి. అయినా మీ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుందిలేండి, ఎందుకంటే బజ్జీ చేసేటప్పుడు వాటిల్లో విత్తనాలన్నీ తీసేసి అందులో మనకు కావలసిన పదార్థాలన్నీ కూరేస్తాంగా. ఇదిగో ఆల్రెడీ నేను చాలా మటుకు తీసి ఉంచాను. ఎలా తీసానో చూపించటానికి ఈ వీడియో మీకు చూపిస్తున్నా. అలా ఒక స్పూన్ తీసుకొని మొత్తం అట్లా తీసేయండి. అయితే ఈ మిరపకాయలను ఎలా వేసుకోవాలి అనేది ఎవరిష్టం వాళ్ళదండి. కొంతమంది యాజ్ it ఈజ్గా మొత్తం మిరపకాయను వేసుకుంటారు. ఇక నేనైతే మాత్రం కాస్త ముక్కలుగానే చేసుకున్నాను, ఎందుకంటే మరీ పొడవైతే అడ్డం పడుతూ ఉంటాయి కదా అన్నట్టు అనమాట. కాబట్టి కొంచెం చిన్న సైజుగా కట్ చేసుకొని చేశాను. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగో మొత్తం ఇలా అంతా నీట్గా అందులో ఉండే విత్తనాలన్నీ తీసేయండి. ఇవన్నీ కూడా అన్నీ విత్తనాలు తీసేసినటువంటి మిరపకాయలు. ఇక కొన్నేమో నీట్గా 4 ముక్కల్లాగా కట్ చేశాను. కానీ నేనైతే వీటిని ఇంకా చిన్నవిగా చేసుకున్నాను. ఇప్పుడు చూద్దాం పదండి ఎంత చిన్నవిగా చేసుకున్నానో. ఇంకా మిగతా వాటన్నిటికీ ఘాట్లు పెడుతూ ఉన్నాను. అన్నిటికీ ఘాట్లు పెట్టాక ఇక కట్ చేయడం మొదలు పెడతాను. అదిగో ఇలా మధ్య కట్ చేసుకుని వాటినే ఒక్కొక్క దాంట్లో మళ్ళా కూడా 3 నుంచి 4 ముక్కలు చేసేయచ్చు. అలా ఈ సైజు ముక్కలైతే కొంచెం కలుపుకొని లేదా వేసుకునేటప్పుడు కూడా అవసరమైతే 2 లేదా 3 ముక్కలు వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను కొంచెం చిన్న చిన్నవిగా చేసుకున్నాను. మీకు ఒకవేళ ఇష్టమైతే అలాగే పొడవుగా ఉండి నాలుగు చీలికలు పెట్టుకోండి. ఇదిగో నేను చేసుకున్న ముక్కలు చూపిస్తున్నాను కదా. నేను ఈ సైజు ముక్కలు అంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఆ సైజు ముక్కలను చేసుకున్నాను. ఇక మిగతా మిరపకాయలన్నింటినీ కూడా ఈ సైజులోకి కట్ చేసిన తర్వాత అసలు ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ చూద్దాం రండి. ఇదిగో చూసారుగా, మొత్తం కట్ చేసేసాను. నాకు దాదాపు ఇవి హాఫ్ కేజీ అండి. ఇక నేను గ్లాస్ కొలత తీసుకుంటే ఇవి సుమారుగా ఎన్ని గ్లాసులు వస్తాయో కూడా చూద్దాం. ఇదిగో ఇలా పెద్ద గిన్నె ఒకటి తీసుకోండి. ఇప్పుడు మనకు కొలత గ్లాస్ ఒకటి ఉంటుంది కదా, మామూలుగా ఇది కుక్కర్ వాళ్ళకు ఇచ్చే కొలత గ్లాసు. దీంతో చూసుకున్నట్లయితే నాకు మొత్తం కూడా ఒకటి మేబీ 4 గ్లాసులు రావచ్చని అనుకుంటున్నాను. 2, ఇంకా ఇది 3. ఇవి కొలవటం కొంచెం ఇబ్బందే, కొంచెం అట్లా ఒత్తి ఒత్తి కొద్దిగా అనండి. ఇక మిగతాదంతా కూడా ఒకటి వచ్చేస్తుంది. సో నేను అన్నాను కదా, మొత్తం 4 గ్లాసులు వస్తుంది. కొంచెం అటు ఇటుగా రావచ్చులేండి, పర్వాలేదు. కొలత అయితే 4 గ్లాసులు అనుకుందాము. ఇక ఈ 4 గ్లాసుల దాంట్లో మనం ఏమేమి కలపాలి, అంతా ఆవకాయకి ఏం చేస్తామో అదే చేద్దాము. ఇక ఫస్ట్ ఇందులో ఏం కలపాలి, ఇదిగో చూడండి, కారం. మంచి కారం అండి ఇది, నేను కొట్టించి తెప్పించుకున్న కారం. కారాల్లో కర్నూలు కారం కూడా చాలా బాగుంటుందండి. అక్కడ కూడా యాక్చువల్గా దంచి కారం ఇస్తారు. ఇలాంటి కారాన్ని ఆ నాలుగిటికి ఇది హాఫ్ గ్లాస్ అంతే. అంటే కారం మరీ ఎక్కువగా తినలేం కాబట్టి నేను హాఫ్ గ్లాస్ కారమే వేసాను. మీ ఇష్టం, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా నష్టమైతే ఏమీ లేదు. అది మీ కారం తినే శక్తిని బట్టి ఉంటుంది. ఇక రెండవది ఏంటంటే ఉప్పు కలపాలి కదా. ఇదిగో ఉప్పు. నా ఉప్పు ఎప్పుడు కూడా పింక్ సాల్టే. నేను ఇది సగానికంటే చాలా తక్కువే వేస్తానండి. ఎందుకంటే ఉప్పు అంటే అస్సలు అంత మంచిదేం కాదు. అసలు పచ్చళ్ళు ఈ ఉప్పు తినటం అనేది అడ్వైజబుల్ కూడా కాదు. అందుకే కాస్త ఉప్పు తక్కువగానే వేస్తాను. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇది వేస్తున్నాను చూసారా, ఇది యాక్చువల్గా నేను రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఆవ పిండి, అందులోనే కొంచెం మెంతులు కూడా వేసి వేయించేసి పొడి కొట్టి పెట్టుకున్నాను. సో అది సగం గ్లాసు వేశాను. ఎక్కువగా ఆవాలు, కొద్దిగా మెంతులు అన్నమాట. ఇక నెక్స్ట్ నాకు ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి. ఈ ఉల్లిపాయలు ఏదో కొలత మీకోసం చూపిస్తున్నాను కానీ హాఫ్ గ్లాస్ అని, మీకు ఇష్టమైతే ఇంకా వేసుకోండి, అంతే. దానికంటూ లెక్కలేదు. నా చెయ్యి ఊరుకోదు, ఇంకొంచెం ఎక్కువే వేసుకుంటుంది. నాకు ఈ గార్లిక్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడూ నిల్వ ఉంచుకుంటాను అట్లా చిల్లుల దాంట్లో. ఇక ఇప్పుడు ఇది చూడండి, ఇది యాక్చువల్గా మస్టర్డ్ ఆయిల్, అంటే మీ ఆవ నూనె, గానుగ పట్టిన ఆవ నూనె, కోల్డ్ ప్రెస్డ్ మస్టర్డ్ ఆయిల్. ఇది ఒక గ్లాస్. ఫస్ట్ ఇప్పుడు పోసేయండి. ఓకే, తర్వాత కావాలనుకుంటే ఇంకొక గ్లాసు మళ్ళా పోసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ అన్నీ కలిపేసాం కదా. సరే, బాగుంది. మరి పచ్చిమిరపకాయల్లో పులుపు ఉండదు కదా, మరి ఆ పులుపు ఎక్కువ ఏం చేయాలి? మీ అందరికీ ఐడియాలు వచ్చేసాయి నాకు తెలుసుగా. అవునవును, కరెక్టే. ఇందులోకి ఇప్పుడు మనము 4 నిమ్మకాయల రసాన్ని కలుపుతాను. రెడీ చేసి పెట్టి ఉన్నాను, తీసుకొస్తాను. ఒక్కసారి ఇదంతా కలిపేసిన తర్వాత ఇక నేను నిమ్మ రసాన్ని కలుపుతాను. కాస్త ఆగండి. తీసుకొచ్చానమ్మా. వెళ్ళి నిమ్మ రసం, 4 సుమారైన నిమ్మకాయలను పిండి రసం తీసుకున్నాను. ఇది కూడా ఊరికే కొలతేసి చూపిస్తున్నా, సగం గ్లాస్ వచ్చింది. ఇంకెంతన్నా రానియండి, కలిపేయండి. సో పులుపు కోసం నిమ్మ రసాన్ని వేయండి. మామూలుగా షాపుల్లో మరి ఏంటో వెనిగర్ కలుపుతారు, కానీ నాకు ఆ వెనిగర్ కలపడం పెద్దగా ఇష్టం ఉండదు. అందుకే నేను నిమ్మ రసాన్ని కలిపాను. కలిపిన తర్వాత మొత్తాన్ని బాగా కలిపేయండి. సో ఇదండి, ఇక ఆవకాయ పెట్టినట్టే ఈ బజ్జీ మిరపకాయలతో మనం ఆవకాయ పెట్టేశాం. ఇది కూడా చాలా ఇష్టంగా చాలామంది తింటారు. ముఖ్యంగా కారం ఇష్టపడేవాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు. మంచిగా అన్నంలో కలుపుకోవచ్చు, అన్నిట్లో చక్కగా కలుపుకొని తినొచ్చు. నేను ఇక్కడ మీకు కాస్త వెరైటీగా కనిపించింది, అందరూ కూడా నువ్వుల నూనె కానీ లేదా ఈ యొక్క వేరుశనగ నూనె కానీ కలుపుతారు. నేను ఆవకాయలో అవే కలిపాను, నేను నువ్వుల నూనె కలిపాను ఆవకాయలో. కానీ దీంట్లో మాత్రం కోల్డ్ ప్రెస్డ్ ఆవ నూనె కలిపాను. అది స్పెషాలిటీ. అది కూడా చాలా మంచిదండి, ఒంటికి చాలా మేలు చేస్తుంది. దీంట్లోకి ఇక ఒక్క స్పూను పసుపు కూడా వేయండి, అది మీ ఇష్టం. కానీ పసుపు మంచిది కదా అని నేను వేస్తున్నాను. వేసి కలిపేయండి. ఓకే, ఇప్పుడు అన్నీ కలిపేసాం కదా. ఇక దీని మీద ఒక మూత పెట్టేస్తే, ఆ మూత పెట్టేసి ఒక 1 డే ఏం కదిలించకుండా ఉండండి. ఒక 1 డే తర్వాత మూత తెరిచి తీసి దాన్ని మనం బాటిల్స్లో సర్దుకోవచ్చు. 1 డే అయిపోయిందండి. అదిగో చూస్తున్నారు కదా, నూనె కొద్దిగా పైకి తేలింది. అంటే ఇందులో మామూలుగా ఆవకాయలో తేలినంతగా తేలదు, ఎందుకంటే ఆవకాయలో ఊట ఉంటుంది కాబట్టి. ఇక్కడ పెద్దగా ఊట ఏమీ లేదు, కేవలం మనం కలిపినటువంటి నిమ్మ రసమే ఇందులో పులుపు అన్నమాట. కాబట్టి ఇదొక టైపు, ఇష్టమైన వాళ్ళు పెట్టుకోవచ్చు. నేను కూడా ఇది ఫస్ట్ టైం పెడుతున్నాను, బాగుంటుంది. ఇక కలిపేసి శుభ్రంగా ఒక గాజు సీసాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే ఉప్పు తక్కువ వేసాం కదా. అదండి, బాగుందా? నచ్చిందా?
మొత్తానికి బజ్జీ మిరపకాయలతో మిరపకాయ బజ్జీలు కాకుండా పసందైన మిరప ఆవకాయను తయారు చేసుకున్నాం కదా. ఇది యాక్చువల్గా ఎందుకు చేశానంటే, నా ఫ్రెండ్ ఒక ఆమె నాకు రుచి చూపించటానికి కొంచెం ఇచ్చింది. సో దాంతో నాకు కూడా కోరిక కలిగి ఈ మిరప ఆవకాయను పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి పదార్థాలు, ఇక ఇది కూడా పెట్టేస్తే మనం కూడా తినొచ్చు అన్నట్టు ఈ పని చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నా ఈ ప్రయత్నం మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను యాక్చువల్గా అన్నంలో కలుపుకొని తిని చెప్తున్నాను, చాలా బాగుంది. అందులో ఆవ నూనె వేశాను కాబట్టి మంచి సువాసన వస్తూ ఉంది. ఇక మీకు ఇష్టమైతే తప్పకుండా మీరు కూడా ఆవ నూనెతోనే చేసుకోండి, లేదా ఇక యాజ్ యూజువల్ అందరూ చేసేటట్లు వీలైతే నువ్వుల నూనె, లేకపోతే వేరుశనగ నూనెతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, మరిక ఉంటాను. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇది నచ్చితే లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు. మరి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఎండాకాలం కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక మంచి కాలం రాబోతోంది, అదే వర్షాలు వస్తాయి. మంచి నమ్మకంతో చెప్తున్నా, మీరు కూడా పాజిటివ్గా ఆలోచించండి. ఈ సంవత్సరం మనందరికీ మంచి వర్షాలతో హాయిని గొల్పుతుంది మరి.